Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా ఇంక కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కొడుకులు. ఆ నిరుపేద బ్రాహ్మణుడు తన కొడుకులు ఇద్దర్నీ ఒక గురువుగారి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా, వీళ్లకు చదువు చెప్పండి అన్నాడు. చదువు చెబుతానుగాని నాకు దక్షిణగా ఏమిస్తావు అని అడిగాడు ఆ గురువుగారు. నా బిడ్డలలో ఒకరిని గురుదక్షిణగా మీకు ఇచ్చేస్తాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పడం ప్రారంభించాడు. అయితే పెద్దవాడు ముద్దు. వాడికి చదువు సంధ్యలు ఏమీ రాలేదు. అందుచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయు స్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన ఇలా విద్యలన్నిటినీ రెండోవాడికి పూర్తిగా చెప్పేశాడు. చదువు పూర్తి అయిపోయింది. మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాణ్ణి తీసుకువెళ్లవచ్చు అని గురువుగారు బ్రాహ్మణుడికి కబురు చేశాడు. అయితే చిన్నవాణ్ణి తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అందుచేత చదువు సంధ్యలు లేని పెద్దవాడికి చక్కగా తలంటు పోయించి మంచి బట్టలు కట్టి ఇంటి అరుగుమీద కూర్చోబెట్టి రెండోవాణ్ణి అడవికి పోయి కట్టెలు కొట్టుకురమ్మని పంపించాడు. అయితే గురువుగారి దొంగ ఎత్తు గ్రహించి అడవికి పోయిన రెండోవాడు పక్షి రూపం ధరించి వెంటనే తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నా, మా గురువుగారితో నాకు రెండోవాడే కావాలి అని చెప్పు అని చెప్పాడు. అలానే అంటూ ఆ తండ్రి గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఆహా, ఎంత అదృష్టవంతుడివి! ఇంతమందికి చదువు చెప్పానుగాని నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవరూ చదువుకోలేదు. ఇంక రెండోవాడా, వాడికి ఎవరూ చదువు చెప్పలేరు. కావాలంటే ఆ మాట నేను రాసిస్తాను అన్నాడు గురువుగారు బ్రాహ్మడితో. ఆ మాట విని బ్రాహ్మణుడు వినయంగా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి ప్రయోజకుడ్ని చేశారు. వాడికి మీరు నేర్పిన విద్యలు మీ బోటివాళ్లు గ్రహించవలసిందేగాని నా బోటి నిర్భాగ్యుడికి ఏమీ తెలుస్తాయి? అందుచేత పెద్దవాణ్ణి మీరే ఉంచుకుని రెండో వెధవను నాకు ఇప్పించండి అన్నాడు. అలా గురువుగారి అనుకున్న ఎత్తు పారలేదు. ఇంక బ్రాహ్మణుడు రెండోవాణ్ణి తీసుకుని వెళ్ళిపోయినాడు. ఇదంతా రెండోవాడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ బ్రాహ్మణుడు రెండో కొడుకు తండ్రితో, నాన్నా, మనకు డబ్బు కావాలి. కనుక నేను మంచి యవ్వనంలో ఉన్న గుర్రం అవుతాను. మీరు నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మేయండి. ఆ తరువాత విషయం నేను చూసుకుంటాను అని కొడుకు గుర్రంగా మారాడు.
గుర్రంగా మారిన తన కొడుకును బ్రాహ్మణుడు రాజుగారికి కోటికి తీసుకెళ్లి 100 వరహాలకు అమ్మి ఆ డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన శిష్యుడు గుర్రం రూపం ధరించి రాజుగారి అశ్వశాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు ఒకరోజు రాజు దగ్గరికి వెళ్లి, రాజా, నేను దూరప్రయాణం మీద వెళుతున్నాను. మీ దగ్గర ఉన్న గుర్రాలలో మంచి యవ్వన గుర్రాన్ని నాకు ఇప్పించండి మహారాజా అని అన్నాడు. రాజుగారు గురువుగారికి ఆ కిందటి రోజునే కొన్న గుర్రాన్ని ఇప్పించారు. గురువుగారు దానిమీద ఎక్కి సవారీ చేయడం ఆరంభించాడు. అలా కొంతదూరం పోయాక గుర్రం ఒక నది దగ్గరికి వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు వెళ్లి చేపగా మారిపోయింది. ఇది చూసిన గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడడం ప్రారంభించాడు. అప్పుడు శిష్యుడు చిలక రూపం ధరించి అతివేగంగా నేరుగా రాజకుమార్తె అంతఃపురంలోకి ఎగిరిపోయినాడు. గురువుగారు డేగరూపం ధరించి వెంబడించాడు. శిష్యుడు రాజకుమార్తెతో మనిషి గొంతుతో, నన్నెవ్వరికీ ఇవ్వకు, నా గొంతు నులిపి పారేసినా నాకిష్టమే అని చెప్పాడు. ఇంతలో డేగరూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాజకుమార్తె దగ్గర ఉన్న చిలకను తనకు ఇవ్వమని రాజును కోరాడు. అందుకు రాజకుమార్తె ఒప్పుకోలేదు. కాని తండ్రి నిర్బంధించాడు. అందుచేత రాజకుమారైకు కోపం వచ్చినట్టు నటించి తన చేతిలో ఉన్న చిలకను గొంతునులిపి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలక వందల కొద్దీ పురుగులుగా మారి నేలమీద పాకసాగాయి. ఇది చూసి గురువుగారు కోడిరూపం ధరించి పురుగులను ఏరుకు తినబోయాడు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడను నోటితో పట్టుకుంది. బాబో, రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటున నీజోలికి వచ్చాను అని గురువుగారు తన శిష్యుడితో మొరపెట్టుకున్నాడు. అప్పుడు శిష్యుడు గురువుగారి వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన మహారాజు శిష్యుడి అద్భుత శక్తికి, తెలివికి మెచ్చుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాత రాజ్యాన్ని కూడా అప్పగించాడు. ఆ విధంగా తెలివిగా గురువుకు గుణపాఠం చెప్పి గురువుని మించిన శిష్యుడుగా పేరు పొందాడు ఆ బ్రాహ్మణుడు కుమారుడు. తెలివి, ధైర్యం, సమయస్ఫూర్తి ఉంటే ఏవైనా అడ్డంకులు దాటొచ్చు. గురువుని మించి శిష్యుడవడం కష్టం అనుకుంటాం, కాని నిజమైన విజేత ఎప్పుడూ పరిస్థితులను తనకు అనుకూలంగా మలచుకుంటాడు. ఈ కథ నచ్చిందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపములో చెప్పండి. ఇంకొన్ని ఇలాంటి మరిన్ని అద్భుత కథలతో మళ్లీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.